Hi friends, welcome back to our channel అండి. ఈరోజు ఈ వీడియోలో అయితే కంప్యూటర్ వర్క్ చేసిన బ్లౌజు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, చాలా చక్కగా నీట్గా ఎలా స్టిచ్ చేయాలి అనేది అయితే నేను చూపించబోతున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదిగోండి, ఈ వర్క్ అయితే మనం వేయించిందేనండి. చాలా బాగుంది కదా, నెక్ పాట్ నెక్ వస్తుంది. ఈ బ్లౌజ్ని నేను నార్మల్ బ్లౌజ్ లాగా ఎలా స్టిచ్ చేసుకుంటాను అనేది వీడియోలో చెప్పబోతున్నాను. వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ ఇచ్చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ ఫాలో అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడైతే సగానికి లైనింగు అది ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ చూసుకోవాలండి. అంటే మిడిల్లో ఒక టక్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు నెక్ చిన్నది వచ్చింది కాబట్టి ఇది ఓకే. దానికి మధ్యలో జాయింట్ ఉంది కదా, ఖచ్చితంగా అటు నెక్ ఇటు నెక్ కలిసేటట్టు అట్లా ఒక టక్ ఇచ్చేసేయండి. ఈ మధ్యలో జాయింట్ దగ్గర ఒక మిడిల్ దగ్గర నుంచి ఒక లైను, అంటే అటు ఇటు కదలకుండా ఉండటం కోసం అని చెప్పి ఒక స్టిచ్ వేసేసేయండి. అంటే ఇది మామూలుగా విప్పేసుకోవచ్చు అనమాట. అంటే కట్ చేస్తే కటింగ్లోకి పోతుంది, వేస్ట్లోకి. అందుకని చెప్పి నేను కొంచెమే వేస్తున్నాను. ఒక్క స్టిచ్ చాలండి, ఎందుకంటే మామూలుగా మనం కదలకుండా ఉండటం కోసం క్లాత్ అనేది. ఇప్పుడైతే రివర్స్ తిప్పేసేసి, ఎందుకంటే రివర్స్ ఎందుకు తిప్పేదంటే మనకి నెక్ చివరి నుంచి కదా మనం వేసేది, ఆ చివరి నుంచి కనిపించటం కోసం వేస్తున్నాను. ఇప్పుడు నేను చూడండి ఫ్రెండ్స్, నేనైతే సింగిల్ పాదం మీద వేస్తానండి నార్మల్గా అయితే. నేను ఇప్పుడు డబల్ పాదం మీదే వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, అది గమనించండి. డబల్ పాదం మీదే ఆ అంచు వచ్చింది కదా, అంటే వర్క్ అంచు వచ్చింది కదా, కరెక్ట్గా ఆ లైన్ పక్కనే పడాలి మన స్టిచ్ అనేది. చూడండి, అంటే ఈ వర్క్కి అయితే కొంచెం ముద్ద కుట్టులాగా వచ్చింది కాబట్టి ఇది ఓకే. ఒకవేళ స్టోన్స్ వస్తే కంపల్సరిగా సింగిల్ పాదం అయితే పెట్టాల్సిందేనండి. ఇది స్టోన్స్ కాదు, థ్రెడ్ వర్క్ కాబట్టి నేనైతే డబల్ పాదం మీదే వేసేస్తున్నాను, సింగిల్ పాదం పెట్టవసరం లేదనమాట. కాబట్టి డబల్ పాదం మీదే వేసేస్తున్నాను. ఇలాగా రౌండ్ నెక్ మొత్తం స్టిచ్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడైతే ఆ స్టిచ్ వేసాం కదా, ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా చక్కగా నీట్గా వచ్చేసింది చూడండి. దాన్ని అయితే ఆ స్టిచ్ వేసిన దాని పక్క నుంచి కట్ చేసేసేయండి. పాదం వరుసకు ఖర్చు ఉండేటట్టు, ఒక పావు ఇంచు ఖర్చు ఉండేటట్టు కట్ చేసేయాలన్నమాట. కంపల్సరీగా పావు ఇంచు ఉండాలండి, ఎందుకంటే ఖర్చు లేకపోతే మనకి కుట్టు అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇలా టక్స్ ఇచ్చేసేయండి. నెక్ మొత్తం టక్స్ ఇస్తే రౌండ్ వస్తుంది కదా నెక్, ఆ రౌండ్ బాగా నీట్గా తిరుగుతుంది అనమాట టక్స్ ఇవ్వటం వల్ల. అలాగే మనం టక్స్ ఇచ్చేసాక అయితే క్లాత్ని, లైనింగ్ క్లాత్ని దీన్ని ఫోల్డింగ్ పెట్టేసేయండి, తిప్పేసేసేయండి, తిరగేసేసేయండి. తిరగేస్తే ఇప్పుడు ఒరిజినల్ వైపు వస్తుంది కదా, వర్క్ అనేది పైన వైపు వస్తుంది కదా, దాని మీద ఒక స్టిచ్ అనేది వేసేసేయండి. ఇది థ్రెడ్ వర్క్ కాబట్టి కుట్టు పడ్డా కనిపించదండి. అదే వర్క్ స్టోన్స్ వర్క్ అయితే లోపల వైపు వేసుకోవాలన్నమాట. అది కూడా ఈసారి మగ్గం వర్క్స్ అయితే నేను చూపిస్తాను, దానికి ఎలా లోపల వైపు ఎలా వేసుకోవాలనేది. ఇప్పుడైతే ఇది చూడండి, నెక్ అయితే చాలా బాగా వచ్చేసింది. ఇప్పుడైతే సైడ్ క్లాత్ కదలకుండా మనం జాయింట్స్ వేసుకుంటాం కదా, అవి కూడా మొత్తం టోటల్గా బ్లౌజ్ మొత్తం వేసేసుకోండి. బ్యాక్ పార్ట్ మొత్తం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఏమో కట్ చేసేసేయండి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే అర్థమవుతుంది కదా. ఒకవేళ మీకు అర్థం కాకపోతే కనుక మళ్ళీ క్లియర్గా చెప్పండి అని కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఒకవేళ అర్థం కాకపోతే. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఇంకా వస్తూ ఉంటాయండి. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వర్క్ అయితే చాలా బాగుందండి. అంటే చాలామంది ఈ వర్క్ అయితే చేయించుకోవడానికి చాలా బాగా ఇష్టపడుతున్నారనమాట. బాగా ట్రెండింగ్లో ఉంది ఈ వర్క్. ఎక్స్ట్రా ఉన్న క్లాత్లన్నీ కట్ చేసేసానండి. దీనికి మాత్రం కొంచెం ఖర్చు ఉంచాను, ఎందుకంటే ఇంకా వెనకమాల పట్టి ఏమీ వేయకుండా నార్మల్గా క్లాత్ అయితే మెత్తగానే ఉంటుంది కాబట్టి ఆ పట్టిది దీన్నే ఫోల్డింగ్ ఇలా పెట్టేసేసి నేనైతే స్టిచ్ వేసేస్తున్నాను అనమాట. ఇంకా చేతి పని లేకుండా బాగానే ఉంటుందండి, ఏం కాదు అనమాట. వర్క్ బ్లౌజ్ కాబట్టి ఇంకా నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే నెక్ అయిపోయిందండి. తర్వాత హ్యాండ్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది కూడా చూసేద్దాం. ఇదిగోండి హ్యాండ్స్ అయితే ఇది వర్క్ వచ్చింది. నేనైతే సైడు జాయింట్స్ వేసుకున్నాను అనమాట. చంక దగ్గర ముక్క పడుతుంది కాబట్టి ఇలా రెండు పెట్టేసేసి తిరగలా బోల్లా చూసుకొని వర్క్ రివర్స్లో ఉంది కదా, ఆ రివర్స్లో ఇందాక నెక్కి ఎట్లయితే వేసామో దాని వర్క్ వచ్చిన దాని పక్క నుంచి ఒక స్టిచ్ అనేది వేసేసేయాలన్నమాట. చూడండి నేను ఏ విధంగా అయితే వేస్తున్నానో సేమ్ అలాగే మీకు వర్క్ పక్కనే వేయాలండి. అలాగే వేసాక ఒక పాదం వరుస కుట్టుకి ఖర్చుకు ఉంచాలని చెప్పా కదా, అలా ఉంచేసేసి తిప్పేసేయండి బ్లౌజ్ని అయితే. ఇదిగోండి తిప్పేసి దానిపైన కూడా టాప్ స్టిచ్ అనేది వేసేసేయండి. ఇంతేనండి, చాలా ఈజీ వర్క్ బ్లౌజ్ కుట్టడం కూడా. ఇప్పుడు నెక్ అనే హ్యాండ్స్, అదే హ్యాండ్స్ జాయింట్స్ కూడా అటు ఇటు స్టిచ్ వేసేసేయండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్లన్నింటినీ కట్ చేసేయాలన్నమాట. ఇప్పుడైతే ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ కూడా సేమ్ ఒకటే. ఫ్రంట్ నెక్ కూడా ఇలా రెండు పెట్టేసి ఆపోజిట్గా పెట్టి రివర్స్ తిప్పేసి వర్క్ రివర్స్లో ఉంటుంది కదా, అప్పుడు ఆ రివర్స్లోనే వేసేసేయాలన్నమాట. మనం నెక్కి హ్యాండ్స్కి ఏ విధంగా అయితే టాప్ లైన్ పక్కనే వేసామో అలాగే స్టిచ్ వేసేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసి టక్స్ ఇచ్చేయాలి. ఇందాక హ్యాండ్స్కి అయితే టక్స్ అవసరం లేదండి, ఎందుకంటే అది స్ట్రైట్ కాబట్టి. ఇట్లా రౌండ్ వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీగా టక్స్ ఇవ్వాలి. టక్స్ ఇవ్వకపోతే ఫినిషింగ్ నీట్గా రాదండి. చూడండి, ఇప్పుడైతే చూడండి ఎంత బాగా వచ్చేసిందో నెక్ అనేది, చాలా ఈజీ. ఇప్పుడు దీనికి కూడా సైడ్ అటు ఇటు మొత్తం టోటల్గా ఫ్రంట్ పార్ట్ మొత్తం స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. లైనింగ్ ఎక్కడ వరకు ఉందో దాని వరకు. వీడియో అయితే అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. ఒకవేళ అర్థం కాకపోతే కనుక కామెంట్ చేయండి, నేను మళ్ళీ చెప్తాను. బిగినర్స్కి అయితే చాలా ఈజీ అండి, వర్క్ బ్లౌజ్ కుట్టడం కూడా చాలా ఈజీ అనమాట. ఇప్పుడు నెక్ పార్ట్ అయిపోయింది, అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది, అలాగే హ్యాండ్స్ కూడా అయిపోయినాయి అన్నమాట. చూడండి, వర్క్ అయితే చాలా బాగుంది, స్టిచ్చింగ్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. ఇంతేనండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Okay friends, bye bye.